హాయ్ అండి అందరికీ, Malliswari Telugu Vlogs. ఈరోజు ఏంటంటే పప్పుల పొడి తయారు చేస్తున్నాను అనమాట. కువైట్లో మనకి టైం టు టైంకి మన కూరలు, కారం కూరలు దొరకవు కాబట్టి సో ఇలా మనం పప్పుల పొడులు వేసి ఆ పప్పులు ఈ పప్పులు అన్నీ ఒక 4-5 రకాల పప్పులు వేసాను అనమాట. సడన్గా మనకేం కూర చేయలే, ఎక్కడికైనా పిల్లలతో పాటు బయటకు వెళ్ళాము, ఇంటికి వచ్చాము, ఆకలి అవుతుంది. సో కొంచెం వైట్ రైస్ చేసుకొని ఇలా పప్పులు పడేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మగా ఉంటుంది కదా. సో నా దగ్గర ఆ టైంలో ఎండుమిరపకాయలు లేవన్నమాట. అప్పుడు నేనేం చేశాను అంటే ఎండుమిరపకాయలు తొక్కు కువైట్ వాళ్ళు తెచ్చుకుంటారు, ఆ తొక్కు వేసి బాగా ఇలా మిక్సీ కొట్టేసి అనమాట. లాస్ట్లో కూడా తెల్లగడ్డను కూడా నేను ఉక్క ముక్క రోట్లో దంచి తర్వాత మిక్సీలో వేసి మళ్ళీ పప్పులు పొడేసి మొత్తం మిక్సింగ్ చేశారనమాట. నిజంగా చెప్తున్నా, నా వంటని కాదని కాదండి, కానీ మీరైతే ట్రై చెయ్యండి, ఖచ్చితంగా చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. కడుపు నిండా అన్నం అయితే తింటారు. ఇంకొకటి చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలోళ్ళ దాకా తినచ్చు అనమాట, అంత హెల్తీ పౌడర్ అది. ఇంకొకటి చికెన్ పచ్చడి కూడా చేశాను, అది మా పెద్ద పాపకు చాలా ఇష్టం, కోవిడ్ పాపకి. సో ఇదనమాట మన video. Please like, share, subscribe.